హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మొదటిసారిగా నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో టంగ్ టంగ్ అనుకుంటూ గంట కొట్టుకుంటూ వచ్చేస్తుంది అనమాట. సో ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా చాలా బాగుంది అని నేను చెప్తా. ఎందుకంటే ఇద్దరు చాలా కన్నింగ్ గేమ్ ఆడారు, చాలా గ్రూప్ గేమ్ ఆడారు. బాగుంది అంటున్నావు, కన్నింగ్ గేమ్ అంటున్నావు, ఏంటి అసలు నువ్వు అనుకుంటున్నారా? కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆ కన్నింగ్ గేమ్ ఏంటి ఇట్లా ఆడుతున్నారు అని చెప్పేసి నేను కొంచెం ఇంట్రెస్టింగ్గా జూమ్ చేసుకొని మరి దగ్గర నుంచి చూసిన అనమాట బిగ్ బాస్ రోజు. వామ్మో, మరి ఇంత కన్నింగ్ గేమ్ ఏంట్రా బాబు అని చెప్పేసి అనిపించింది. ఇంతకు తెగించారా ఏంట్రా అని కూడా అనిపించింది అనమాట. వీళ్ళిద్దరూ టాప్ 5లో ఖచ్చితంగా ఉంటారు. అయినప్పటికీ కూడా ఎవరైనా సరే బలహీనులతోటి ఆడి ఓడిపోతారా, లేకుంటే బలవంతులతో ఆడి ఓడిపోతారా? బలవంతులు బలవంతులు కొట్టుకుంటున్నాయి కదా, మజా ఉంటుంది. బలహీనులతో ఆడి బలవంతులు గెలిస్తే అది ఏం మజా ఉంటుంది? అది బిగ్ బాస్ హౌస్లో. సో నాకు నచ్చలేదు వీళ్ళిద్దరు ఇంతకు తెగిస్తారని చెప్పేసి నేను నిజంగా షాక్ అయిపోయినా. సో బర్నీ అన్నని టాస్క్ నుంచి తీసేయడానికి అని చెప్పేసి ఈ మట్టి బుర్రకి, ఎర్రి బుర్రకి, ఎర్రి పిల్లకి అసలు అర్థమే కాలేదు. వాళ్ళు ప్రాబ్లంలో పడకుండా రీతుని ప్రాబ్లంలో పెట్టిర్రు. ఇంతకీ ఎవరు అనుకుంటున్నారు? అదేనండి ఇమ్మాన్యుయల్ కళ్యాణ్. వీళ్ళిద్దరు కలిసి రీతుని ఒక ఎర్రలాగా వాడుకొని బర్నీ అన్నని టాస్క్ నుంచి తీసేలాగా చేసిరనమాట. దీనిపైన మీ ఒపీనియన్ ఎంతో కామెంట్ చేయండి. అయితే బిగ్ బాస్ అయితే సారీ, మా ఇంట్లో గిన్నెలు కింద పడ్డాయి, నాకు బాక్స్ కడుతున్నారు మెల్లగా. సో ఒక నిమిషం, ఏం మాట్లాడుతున్నావు? ఎపిసోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది, సాంగ్ వచ్చింది, అంతా అయిపోయింది. దాని గురించి నేను లాగ్ లాగ్ మాట్లాడలేను. జస్ట్ 10 మినిట్స్లో ఈ ఎపిసోడ్ రివ్యూ అయితే కంప్లీట్ చేసేస్తా. అయితే ఫస్ట్ ఏమైందంటే నిన్న గేమే కంటిన్యూ అయిపోయింది అనమాట. బర్నీ అన్న, రీతు అండ్ కళ్యాణ్ ఈ ముగ్గురు అయితే గేమ్ ఆడారు. కలర్ బోర్డ్ పైన కలర్ రుద్దే గేమ్ అనమాట. ఈ గేమ్లో వచ్చేసి నిజంగా రెడ్ కలర్ ఏ కలర్ మీద రుద్దినా కానీ హైలైట్ అయిపోతుంది. రెడ్ అండ్ ఎల్లో, అక్కడ బర్నీ అన్నది బ్లూ కలర్ అనమాట. ఫస్ట్ ఎవరికి వారు కలర్స్ రుద్దుకుంటా ఉన్నారు. కానీ బర్నీ అన్న రీతు ఇద్దరు అయితే లోలు పెట్టుకున్నారు, ఒకరినొకరు తోసుకున్నారు. బర్నీ అన్న రీతుకేమో కాలు అడ్డం పోయి అయితే పెట్టేసిన అనమాట. సో దీనిపైన మీ ఒపీనియన్ అయితే చెప్పండి. సో అక్కడ తోసుకోవడం ఏందో గేమ్ పరంగా అయితే అది ఏదైనా జరుగుండొచ్చు. సరే, ఇంకా తీరా చూస్తే కనుక ఇక్కడ మనోడే గెలిచిండు. ఎవరు ఈ ముగ్గురిట్లో గెలిచింది కళ్యాణ్ అనమాట. కానీ ఇక్కడ వీళ్ళు బాగా కన్నింగ్ గేమ్ అయితే ఆడిరు అనిపించింది. ఇక్కడ కాదు, దీని తర్వాత నుంచి కన్నింగ్ గేమ్ స్టార్ట్ అయిందనమాట. సో ఇక్కడ గేమ్ ఏంటి అంటే కనుక రీతుని బాత్రూంలోకి పిలుచుకొని, అదే వాషర్లో పిలుచుకొని ఇమానుయల్ నువ్వు కళ్యాణ్ మీద రుద్దకు, బ్లూ మీద రుద్దు అని చెప్పేసి మన రీతుకైతే ఇమానుయల్ చెప్పిండనమాట. సో వాళ్ళ స్ట్రాటజీలన్నీ రీతుని ఎట్లా ఎర్రగా వాడుకున్నారంటే ఎపిసోడ్ చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది అనమాట. అట్లా మొత్తం ఎర్రగా వాడుకొని ఇంకా రీతు, కళ్యాణ్ అండ్ భరణి గారు ముగ్గురు అయితే గేమ్ ఆడిరు. ఆ గేమ్లో నిజంగా చాలా బాగా ఆడిరు. ముగ్గురికి ముగ్గురు ఆ కలర్ కూడా చాలా బాగా రుద్దిరు, సూపర్ అనిపించింది. కానీ అక్కడ రెడ్డే హైలైట్ అవుతుంది, ఎల్లోనే హైలైట్ అవుతుంది. ఎల్లో మీద కూడా రెడ్డే ఎక్కువ హైలైట్ అవుతుంది కాబట్టి ఆ గేమ్లో విన్నర్ కళ్యాణ్ అనమాట. తనుజ అయితే సంచాలకగా అయితే ఉందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ గేమ్ వచ్చేసి ఇంకా ఎవరితో ఆడతాడు కళ్యాణ్ అని చెప్పేసి ఇంకా డిసైడ్ అయితే డిస్కషన్ అయితే చేసుకుంటారు తనలో తను. తర్వాత సంజన గారితో ఈయన అంటాడనమాట, మన సుమన్ శెట్టి అన్ననితో ఆడతారు, నన్ను సుమన్ శెట్టిని ముందు తీసేస్తారు, వాళ్ళు ముగ్గురు ఫైనల్లో ఆడదామని ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఎవరు గెలిచినా కానీ నాతో అయినా సుమన్ శెట్టితోనైనా ఆడడానికే చూస్తారు, మా ఇద్దరిని తీసేసిన తర్వాతనే వాళ్ళు ఫైనల్కి వాళ్ళు ముగ్గురు ఆడదాం అనుకుంటున్నారు అని చెప్పేసి ఇట్లా డిస్కషన్ అయితే జరుగుతుంది అనమాట. సో అది నిజం. ఇక్కడ వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నప్పుడు అక్కడ వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడడంలో తప్పే లేదు. ఎందుకంటే అది ఫైనల్ టికెట్ టు ఫైనల్ అన్నప్పుడు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా గేమ్ ఆడాలి, కానీ ఇక్కడ వీళ్ళందరూ కలిసి గ్రూప్ గేమ్ ఆడుతున్నారు. ఏంటో మరి బిగ్ బాస్ ఏం చేస్తున్నట్టేమో అనిపించింది. ఇంకా తర్వాత కళ్యాణ్ అయితే ఇండివిజువల్గా ఇప్పటిదాకైతే ఒక్కొక్క గేమ్ ఆడుకుంటూ వచ్చిండు. తర్వాత ఇప్పుడు గెలిచిండు కాబట్టి తను ఏ గడిని సొంతం చేసుకుంటున్నాము అన్నప్పుడు సుమనన్న సైడ్ అయితే తన కలర్ ఉన్న బాక్స్ అయితే పరుస్తాడు అనమాట. అయితే సుమనన్న అయితే సెలెక్ట్ చేసుకుంటాడు. అబ్బా సుమనన్న ఎందుకు సెలెక్ట్ చేసుకుంటున్నావు, నన్ను సెలెక్ట్ చేసుకో, సుమనన్న దగ్గరకు పోకు అని చెప్పేసి భరణి గారు అయితే అంటారు. ఏ సుమనన్న గేమ్ ఆడడా, గేమ్ ఆడనికి రాలేడా, గేమ్ ఆడితే ఓడిపోతాడా, ఎందుకు ఇప్పుడు టాప్ 1లో ఉంటే కూడా టాప్ 2లో ఉంటే కూడా సుమనన్న గెలవని అని చెప్పేసి కప్పు ఏమైనా వదిలేస్తాడా భరణి అని నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే అక్కడ ఫైనల్ గేమ్ ఫైనలిస్ట్ గేమ్ అన్నప్పుడు అందరూ ఆడాలి, కానీ ఎందుకు సెలెక్ట్ చేసుకుంటున్నావు, నువ్వు ఆడకు నువ్వు ఆడకు అనేది ఇక్కడ నాకు భరణి అన్నమాట నచ్చలేదనమాట. సో ఇక్కడ సుమన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఆయనకి గేమ్ ఏమి ఇచ్చారంటే అక్కడ ఈయనకు సంబంధించింది ఆయనకు సంబంధించింది ఇద్దరికి చెరొక బాక్స్ ఇచ్చి అక్కడ కొన్ని టేబుల్స్ అన్ని కుర్చీలు అవన్నీ ఉంటాయి. సుత్తితోటి అవన్నీ పగలగొట్టి తీసుకొచ్చి ఆ తక్కడలో పెట్టాలన్నమాట. ఎవరి తక్కడైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళు విన్నర్ అనమాట. ఎవరిదైతే తక్కువ ఉంటుందో వాళ్ళు ఓడిపోయినట్టు. సో ఈ టాస్క్లో కళ్యాణే గెలిచిండు. సో ఇద్దరు చాలా బాగా ఆడిరు. సుమన్ అన్న కూడా చాలా అంటే చాలా బాగా ఆడిండు. టకా టకా అవన్నీ పగలగొట్టి తీసుకొచ్చి బాక్స్లో వేసుకొని మళ్ళీ అవి తీసుకొచ్చి తక్కట్లు వేయడం అయితే సూపర్ అనిపించింది నాకు. సో ఇద్దరు చాలా బాగా ఆడిరు. ఆడినప్పటికీ ఇంకా ఫైనల్గా ఇంకా సుమనన్న ఇంకా కొన్ని అవన్నీ ఎదుర్కొచ్చి తక్కట్లో పోస్తే కనుక సుమనన్న కూడా సరిసమానం విన్ అవుతుండే బజార్ మోగకముందే. కాకపోతే ఇక్కడ ఫిజికల్ అయ్యారు. ఎవరు? కళ్యాణ్ మన సుమనన్న ఇద్దరు కలిసి ఫిజికల్ అయిపోయారు. సుమనన్న ఏం అవ్వలేదు, ముందు ముందు కళ్యాణ్ సుమనన్న ఆపిండు. ఇంకా అట్లా ఆపడం వలన పోయి ఇంకా సుమనన్న అయితే ఓడిపోయింది ఈ టాస్క్లో. ఇంకా నెక్స్ట్ సుమనన్నకు సంబంధించినవి అన్ని సుమనన్న గెలుచుకునే అన్ని కళ్యాణ్ సొంతం అయితే అయిపోయినాయి. సో కళ్యాణ్ సొంతం అయిపోయిన తర్వాత ఇంకా నలుగురు ఉంటారు, భరణి అన్న, సుమనన్న, సారీ ఇమానుయేలు, రీతు అండ్ కళ్యాణ్. ఈ నలుగురుట్లో నాకెందుకో రీతునే టికెట్ ఫైనల్ కొట్టాలనేది అనిపించింది. ఎందుకంటే ఆడపిల్లలో ఫస్ట్ కెప్టెన్ అవ్వాలనుకున్నా, ఫస్ట్ విన్నర్ అవ్వాలనుకున్నా, ఫస్ట్ టికెట్ ఫైనల్ కొట్టాలనుకున్నా, కామనర్స్లో వచ్చిన అమ్మాయి శ్రీజ విన్నర్ అయితే ఇంకా బాగుండు అనిపించింది. కానీ శ్రీజ బిగ్ బాస్ కావాలన్న డిసిషన్ అయితే అనిపించింది అనుకోండి. సో ఆ విషయం పక్కన పెడదాం ప్రస్తుతానికి. అయితే ఈ నలుగురు ఉంటారు. ఈ నలుగురు డిస్కషన్ ఏంటి అంటే, సుమన్ అయితే వీళ్ళతో సారీ భరణి గారు వీళ్ళతో అసలు మాట్లాడాడు, డిస్కషన్ చేయడు, ఏం చేయడు. ఇంకా భరణి అని ఒంటరి అయిపోయిండు. సో ఇక ఈ ముగ్గురు డిస్కషన్ చేసుకుంటా ఉంటారు. నీకు ఛాన్స్ వస్తే నువ్వు ఎవరిని చేస్తావు, నాకు ఛాన్స్ వస్తే నేను ఎవరిని చేస్తాను అని చెప్పేసి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటే కనుక అక్కడ భరణి అన్న తీసేస్తా అని చెప్పేసి అని అయితే ముగ్గురు అయితే అంటారు అనమాట. తర్వాత వీళ్ళు ముగ్గురు ఏం డిస్కషన్ చేస్తారంటే, ఫస్ట్ నెక్స్ట్ గేమ్ ఆడాలి కదా, ఇదే లాస్ట్ గేమ్ అనమాట. నేను నెక్స్ట్ గేమ్ ఆడను, నాకు చేయి నొప్పి ఉందని చెప్పేసి భరణి అన్న గివ్ అప్ ఇచ్చేస్తాడు. ఇంకా ఈయన ఎవరు, ఇమానుయేలు, కళ్యాణ్, అలాగే రీతు, ఈ ముగ్గురు అయితే గేమ్ ఆడతారు. ఈ ముగ్గురు గేమ్ ఆడే విధానం ఎట్లుందంటే, అసలు దీనికంటే ముందు కళ్యాణ్ అండ్ ఇమానుయేల్ ఎట్లా డిస్కషన్ చేసిరంటే, నువ్వు నేను గేమ్ ఆడి మనం ఎందుకు భరణి అన్నం తీయాలి, మనం ఎందుకు బ్యాడ్ అయిపోవాలి, అదేదో రీతుతో తీపిచ్చేద్దామని చెప్పేసి రీతుని ఎర్రలాగా వాడుకున్నారనమాట ఈ గేమ్లో. అసలు మనం రీతుతో ఆడదాం, రీతుతో ఆడినట్టే ఆడదాం, కానీ రీతుకి మనం గివప్ ఇచ్చేద్దాం ఇద్దరం, కానీ రీతుని గెలిపిద్దాం, రీతుకి అస్సలు తెలియదు మనం గివప్ ఇస్తున్నాం సంగతి అని చెప్పేసి ఇద్దరైతే అనుకుంటారు. ఇంకా తర్వాత రీతుకి తెలియదు అనమాట, పాపం పిచ్చి పిల్ల, కొంచెం కూడా గెస్ చేయలేదు. ఇంకా తర్వాత మన ఎవరికి భరణి అన్నకి బల్బ్ వెలిగిందనమాట. అర్రే నేను డెమోన్ పవన్తో గెలిచి మళ్ళీ ఇక్కడ రీతు చేతిలో ఓడిపోతే చాలా చండాలంగా ఉంటుంది అని చెప్పేసి సంజన గారితో డిస్కషన్ చేస్తూ ఉంటాడు ఇక్కడ ఈ ముగ్గురుట్లో టాస్క్ రీతు విన్ అయిన తర్వాత. సో ఇక్కడ ఆ కాయిన్స్ అనేటివి వచ్చి పెడతా ఉండాలి, ఆ కట్టె పైన కాయిన్స్ అని పెడతా ఉండాలన్నమాట. సో అక్కడ ఫస్ట్ గివప్ ఇమానుయల్ ఓడిపోతాడు అనమాట. ఇమానుయల్ కావాలనే ఓడిపోతారు వీళ్ళిద్దరు. ఎంత కన్నింగ్ గేమ్ అంటే నిజంగా అసలు వీళ్ళు ఎందుకు ఇట్లా కన్నింగ్ గేమ్ ఆడారు, ఎందుకు భరణి అన్నతో ఆడితే ఓడిపోతారని భయమా, లేకుంటే ఇంకేంటని, అసలు వీళ్ళిద్దరికి టికెట్ ఫైనల్ ఎందుకు, వీళ్ళు గేమ్ ఆడలేరా, వీళ్ళంతా వీకా, వీళ్ళంతా స్ట్రాటజీలు ఉపయోగించాల్సినంత అవసరం ఏముంది? నాకైతే అస్సలు నచ్చలేదండి. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఎంత తెగించారా మీరు అన్నట్టుగా అనిపించింది నాకు నిజంగా. ఎందుకంటే రీతుని ఎర్రలాగా వాడడం అనేది అది నిజంగా చాలా చండలాగా అనిపించింది. ఒక అమ్మాయిని ఎర్రలాగా వాడుకొని భరణి అన్నని తీసేయడం అనేది నాకు నిజంగా నచ్చలేదు. సో ఈ ముగ్గురు అయితే గేమ్లో చాలా బాగా ఆడినట్టే అనిపిస్తుంది. కానీ రీతు ఎక్కువగా ఆ కట్టె మీద కాయిన్స్ పెడతారు కదా, సో ఆ రీతునే కొంచెం ఎక్కువ అటు ఇటు నడిచినట్టుగా అనిపిస్తుంది. అండ్ కళ్యాణ్ కొంచెం నడవడు, కొంచెం మెల్లిగా నడుస్తూ ఉంటాడు, ఎందుకు కదిలితే ఆ కాయిన్స్ కింద పడిపోతాయి అనమాట. సో మన ఇమానుయల్ మాత్రం చాలా బాగా నడుస్తాడు అనమాట, కదులుతూ ఉంటాడు కాయిన్స్ పట్టుకొని. సో ఇమానుయల్ గివప్ ఇచ్చే ఇమానుయల్ ఓడిపోయిన ఫస్ట్, తర్వాత మన ఇద్దరు ఉంటారు, ఎవరు కళ్యాణ్ అండ్ రీతు, వీళ్ళిద్దరు ఉన్నప్పుడు కళ్యాణ్ గివప్ ఇచ్చేస్తాడు తొందరగా. మరి కదిలిపోతాడా ఏంటో తెలియదు కానీ ఆ కాయిన్స్ కింద పడిపోతే అవుట్ అయిపోతాడు. సో రీతు విన్ అయిపోతుంది. ఎగురుతూ ఉంటుంది, నేను గెలిచినా నేను గెలిచినా అని చెప్పేసి. అక్కడ దీన్ని ఎర్రలాగా వాడుకున్న సంగతి తనకే తెలియదు అనమాట. సో అయిపోయింది. తర్వాత ఏమైంది, ఎవరు నీ గడులలో ఎక్కడ సైడ్ మలుపుతున్నావు, ఎవరు నీతో ఆడదాం అనుకుంటున్నావు అన్నప్పుడు ఇక్కడ భరణి అన్ననైతే సెలెక్ట్ చేసుకుంటుంది. భరణి అన్నతో అయితే ఆడుతుంది అనమాట. సో భరణి అన్నతో ఆడదాం అనుకున్నప్పుడు నిజంగా భరణి అన్న ఎక్స్పెక్ట్ చేసిందే జరిగింది. ముగ్గురు కలిసి నన్నే తీద్దాం అనుకుంటారు, నాతోటి ఆడదాం అనుకుంటారు, నన్ను తీసేసి వాళ్ళు వాళ్ళు ఫైనల్ టాస్క్ ఆడదాం అనుకుంటారు అని చెప్పేసి అనుకుంటాడు అనమాట. సో అదే జరిగింది. ఇంకా భరణి అన్న సెలెక్ట్ చేసుకునేసరికి ఇక్కడ నేను అనుకున్నదే జరిగిందిలే అని ఆయన కూడా అనుకుంటాడు. తర్వాత ఒక పెద్ద స్క్రాప్ అయితే ఉంటుంది అనమాట ఆడ మొత్తం. ఆ స్క్రాప్లో సర్కిల్, ట్రయాంగిల్ అండ్ ఇంకొకటి ఏంది 4 కలర్ ఒక నిమిషం. సో ఆ బాక్స్లలో అయితే ట్రయాంగిల్, సర్కిల్ అండ్ 4 మూలలు ఉన్న ఒక బాక్స్ తీసుకొచ్చి అన్ని లైన్గా పెడతా ఉండాలన్నమాట. సో దాంట్లో ఫస్ట్ భరణి అన్న ఫాస్ట్ ఫాస్ట్గా ఆడతాడు. కానీ రీతు పెట్టిన ట్రయాంగిల్ ఏదైతే ఉందో సో అది ఎందుకో కొంచెం కరెక్ట్గా లేదైతే నాకు అనిపించింది ఫస్ట్ రౌండ్లో. తర్వాత సెకండ్ రౌండ్ సర్కిల్ లాస్ట్ రౌండ్లోనేమో 4 సమానం ఉన్న డబ్బా పెట్టాలి. సో అది దాన్ని ఏమో అంటారు అబ్బా, ఇక్కడ ఉంది గుర్తుకొస్తలేదు. సో ఇక్కడ రీతు చాలా బాగా ఆడింది. ఇక్కడ కూడా గేమ్ ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని స్క్రాప్ చెత్త అంతా పక్కకు దొబ్బేసి అన్ని టకా టకా ఏరుకొని వచ్చి బాగానే ఆడింది. అండ్ ఆ మూలలకి రింగ్ వేస్తూ ఉండాలన్నమాట. ఆ రింగ్ అయితే ఫస్ట్ భరణి గారితో పడ్డది, తర్వాత రీతు పడ్డది, లాస్ట్లో రీతుకే పడ్డది. రీతుకే విన్ అయింది టాస్క్లో కూడా. సో సూపర్ మంచిగా గెలిచింది అయితే అనిపించింది. ఇక్కడ ఏంటంటే డెమోన్ పవన్ని ఓడించి గెలిచిన భరణి గారిని, భరణి గారిని ఓడించి గెలిచిన రీతు సూపర్ అనిపించింది కదా. మీరు ఏమంటారు దీనిపైన, మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి. ఈ రోజు ఎపిసోడ్ ఎట్లా అనిపించింది మీకు అనేది చెప్పండి. అండ్ నేను అన్సీన్ క్లట్స్ ఏవైతే ఉన్నాయో అదైతే చూసిన అనమాట ఇందాక ఎపిసోడ్. సో దాంట్లో మన డెమోన్ పవన్ ఫుడ్ ఎంత బాగా వండిండో దాని రౌండ్స్ రౌండ్స్ చుట్టి. సో బిగ్ బాస్ బాగా నచ్చి నాకు తినాలనిపిస్తుంది, మీరు వండిన వంట చాలా బాగుంది నాకు పంపించండి అన్నప్పుడు ఇంకా బిగ్ బాస్కి అయితే వాళ్ళైతే ఫుడ్ అయితే పంపిస్తారనమాట. ఇక బిగ్ బాస్ వాళ్ళ కోసం బన్నులు చాయ్ అయితే పంపిస్తాడు. సో సూపర్ అనిపించింది. దీనిపైన మీ ఒపీనియన్ ఏంది కామెంట్ చేయండి. సో ఈ ముగ్గురిట్లో ఇప్పుడు రీతు గెలిచింది కాబట్టి మరి ఈ ముగ్గురిట్లో ఎవరు టికెట్ ఫైనల్ కొడతారు అనేది కామెంట్ చేయండి. అండ్ ఇంకా సంచాలకు డెసిషన్ చెప్పకముందే రీతు గెలిచింది అనుకున్నప్పుడు అక్కడ ఫస్ట్ ట్రయాంగిల్ కరెక్ట్గా పెట్టలేదని చెప్పేసి తనుజ వాయిస్ రేజ్ చేస్తూ ఉంటుంది అనమాట. సో వాయిస్ రేజ్ చేసినప్పుడు అక్కడ నాన్న ఇంకా కమాన్ ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళి పెట్టండి అని చెప్పేసి ఆ బాక్స్ అయితే పెట్టడానికైతే ట్రై చేస్తూ ఉంటే ఎపిసోడ్ అయితే అయిపోతుంది అనమాట. సో మరి ఇంతకీ ఈ టాస్క్లో రీతు విన్ అయిందా విన్ అవ్వలేదా ఏంటి దీనిపైన మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.